బెల్లంతో.
పాత బెల్లమా ఇది?
అవును స్వామీజీ.
తాటి బెల్లమా?
పాత బెల్లమే స్వామీజీ, ప్రస్తుతానికి అదే వాడుతున్నాం. అంత తీసుకోరు.
కొద్దిగా తీసుకోండి.
అమ్మా, మీరు తాగేసి వదిలేస్తే మేము తాగుతాం స్వామీజీ, మాకు అమృతం. కొంచెం తీసుకోండి.
ఇంత ఇంతే నాన్న.
కర్బూజా, కర్బూజా అని కర్బూజా.
ఏంటి ఈ కొద్ది టైంలో ఇవన్నీ ఎక్కడ తెచ్చావు?
ఏంటి అమ్మదేవన, మాకు మార్కెట్ అంతా దగ్గరే స్వామీజీ, టౌన్ కాబట్టి.
అవునా?
మన అమ్మగారు ఊళ్ళో అయితే అన్నీ దొరకవు, కానీ ఇంకా మీకు ఎన్నో చేసేది టైం వస్తున్నా లేదు.
అదే తిరుపతి అన్నాడు, అక్కడికి వెళ్ళేటప్పటికి ఏం చేసేస్తా గందరగోళం అయిపోతున్నాడు.
శ్రీమాత, ఇంకా మీకు పువ్వుల డెకరేషన్ కూడా చేసుకుందును, కానీ నాకు ఇంకా అంతకు మించి అవకాశం లేదండి.
ఎందుకు వెనకాల డెకరేషన్ అయినా ఉందిలే.
కుంకుమ కృష్ణ దగ్గు వచ్చేస్తుందని తమ్ముడు చెప్పాడండి.
కానీ బాగుంది, గ్రానైట్ మార్బుల్ వేసుకున్నావు చక్కగా.
టైల్స్ అండి,
మార్బుల్ కాదు, టైల్సే, కానీ అలా.
ఆ?
టైల్స్ అండి.
ఓ,
మరి ఇది టైట్గా లేదు.
ఎంత మంచి టైల్స్ లాగా వచ్చాయా ఇప్పుడు?
ఉన్నాయి స్వామి, చాలా నుంచి ఉన్నాయండి.
గురువు గారి అండి, అవి కలపను, అదే కలుపుతారు.
మళ్ళీ మీరు తింటారని చెప్తున్నారు ముందే గురువుగారి అటే.
మీరు మా అతిథులు కదండి, అతిథి దేవో భవ.
అదే అదే, ఆహా, నేను అనేది వాళ్ళకి ముందు గురువు గారితో ఇప్పించండి.
ఇప్పిస్తానండి.
ఇంకా
ఏంటి శ్రీ మామగారు ఫోన్ చేయండి, వచ్చేసారంటే.
వస్తారా? అలా వస్తారు, వీళ్ళు వస్తారు.
లేరండి, గురువుగారు ఉండరు.
ఉంటారు,
వెంటనే వెళ్ళాలమ్మా.
ఉంటారా?
నువ్వు ఎలా ఉన్నారు?
ఏం చేసుకుంటాం ఈరోజు ఉండండి స్వామీజీ, అన్నీ అమలు చేసుకుంటాను సాయంత్రం కొద్దిని.
దుగ్గుదూరు వెళ్ళాలి, దుగ్గుదూరు వెళ్ళాలి.
నేను తీనా బాబాయ్. కృష్ణ
మళ్ళీ వస్తానులే, నువ్వురా ముందు, మీరిద్దరు రండి.
మళ్ళీ రండి. అలాగే.
పిల్లల్ని పిలవండి ముందు.
ప్రసి బయలరా బాబు.
జాగ్రత్త, తొందరగా.
రేయ్, దా తమ్ముడు. రేయ్.
రండి.
రామయ్య.
రండి.
శ్రీమాత్రే నమః.
పరమేశ్వరి సంపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు.
మీ శిష్యురాలిగా మా నాన్నమ్మ ఏం చెప్పిందో అన్నీ ఆచరణ చేస్తున్నాను స్వామీజీ.
మహాలక్ష్మి చక్కగా చేసుకుంటున్నాం.
శ్రీమాత.
హాయిగా. చెంబు పట్టుకో, చెంబు పట్టుకో.
దండం పెట్టుకున్నారా స్వామికి?
పెట్టుకున్నాను.
ప్రసమ్మ, నువ్వు దండం పెట్టుకున్నావా? కృష్ణ.
సినిమాలు అంతే
ఫోన్ చేసిన ఎత్తలేదు నేను.
కొన్ని స్వామీజీ ఉండిలోకి వస్తే వస్తారు, లేకపోతే ఇష్టం.
రమ్మని ఏమన్నా వస్తా లేరమ్మా.
రా, కాదు. నీకు ఇచ్చానా?
తేజ రమ్మని, తేజ వెళ్ళు, తేజ వెళ్ళు.
దండం పెట్టుకో.
మా అత్తయ్య గారికి మూడు నాలుగులో మూడు ఆవిడ.
మూడు ఆవిడ.
మా అత్తయ్య గారు లేరు.
ఇదిగో పండు తీసుకెళ్ళి,
ఈవిడ
పండిచ్చమ్మా, పండి తీసుకెళ్ళి అక్కడ
పండు తీసుకెళ్ళి, నీ పండు దగ్గర పెట్టుకున్నాను. నువ్వు పట్టుకెళ్ళి స్నానం చేయి.
రాను.
రెండు రెండు రూములా, ఒక సింగిల్ రూమా?
రెండేనండి.
రెండు, అదొకటి.
చూడండి, అయ్యే ఉందండి,
ఈ రూమ్లో అత్తయ్య గారు
ఉం?
అదే పొరుగు ఉందండి.
ఆహా, రూమ్లోకి వెళ్ళలేదు.
మీ అత్తయ్య ఒక రూమ్లో అత్తయ్య గారు
అందరూ ఉంటారండి.
రండి
ఏ
ఉంటారండి.
స్వామీజీ గారు.
రూమ్లో?
అందరూ చూడండి.
అని చూపిస్తారు.
ఇప్పుడు అబ్బాయి ఏమో మీకు అబ్బాయే బాబు, మీరేమో ఒక రూమ్లో ఉంటారు, వాళ్ళేమో ఆ రూమ్లో ఉంటారు.
అబ్బాయి అండి. ఓం.
చాలా మంచిది.
ఇల్లు చూడండి స్వామి ఒకసారి.
రండి స్వామీజీ.
దేవుడి గది. కృష్ణ వస్తే.
తీసుకొచ్చుకోండి అమ్మా, స్వామి వారు తిరుగుతున్నారుగా సోలార్. అనే.
అంటే మళ్ళీ వాస్తు మాస్టారు ఈ పూజ మందిరానికి ఎలాగైనా గూళ్ళ కట్టుకోవచ్చా అని అడుగుతున్నాను రీసెంట్గా.
వస్తాను. మేడం, అంటే ఈ గోడకి కొంచెం 4 అంగుళాలు గ్యాప్ ఇచ్చి బాబు, అంటే దాని మీద దీన్ని కూడా గ్యాప్ ఇచ్చి అదరి పక్క ఇదరి పక్క
ఆ కింద గ్యాప్ ఉంది, దీనికి కూడా గ్యాప్ ఇమ్మంటారా?
అంటే చెక్కతో చేయించేసుకోండి, మండపంలాగా చెక్కతో చేయించి చిన్నగా దాన్ని తలుపు పెట్టుకుంటే మీరు ఇక్కడ ఏదో మీకు సంబంధించిన ఆహారం వండుకున్నా ఇబ్బంది ఉండదు.
చేంజ్ చేసుకో. అంతే.
అలాగే
ఆ పని చేయండి.
ఏమ్మా బాగుంది.
అలాగే.